మా దురదృష్టం ఏంటంటే అంటే అంతకు ముందు మా తెలంగాణలో అంత కలిసినప్పుడు మాకుండేది గుడి మేము శ్రీశైలం గుడిని విడిపోవడం వలన కోల్పోయినా కూడా ఇంటర్నేషనల్ ల్యాబ్ ఫెసిలిటీ స్టూడెంట్ లీడ్ స్టార్ట్అప్స్ గ్రేట్ అకాడెమిక్ ఎక్స్పోజర్ కేఎల్ డీమ్ టు బి యూనివర్సిటీ మాకు ఈ భక్తి అయితే మాకు ఎప్పుడు కూడా ఉంటుంది కాకపోతే మాకు కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఎక్కడుందంటే తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం నుండి మా తెలంగాణ నుంచి వచ్చేటువంటి భక్తులు కొంత గత గవర్నమెంట్ నుంచి నిర్లక్ష్యానికి గురికి కాబడతా ఉన్నారు ఆ విషయంలో మేము ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ తో మంతనాలు జరుపుతూ ఉన్నాము గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగానైతే కొన్ని పద్దతులు నియమాలు పాటించే వాళ్ళు అదే పద్దతిలో మా ప్రభుత్వానికి కూడా వారు ఇవ్వాలని వారికి మేము కూడా ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు కూడా ఈ రాష్ట ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది వారు కూడా ఒక పాజిటివ్ వేలో మేమందరం కూడా చర్చించుకుని మొన్ననే వాళ్ల కమిటీ కూడా వేయడం జరిగింది కాబట్టి కమిటీలో నిర్ణయించుకొని మరి తెలంగాణకు అధిక భక్తులు వస్తారు అధిక రాబడి కూడా వస్తుంది మరి గతంలో మాకు అక్కడి నుంచి కళ్యాణ మండపాలు గాని గుళ్ల డెవలప్మెంట్ల కోసం గాని కాలనీ గుళ్ల కోసం గాని మాకు చాలా నిధులు వచ్చేవి మరి అదే విధంగా మళ్లీ అక్కడి నుంచి మాకు నిధులు రావాలని కూడా వారిని కోరుతూ ఎందుకంటే తెలంగాణలో చాలా గుళ్ళు ఎక్కువగా ఉన్నాయి మరి ప్రాచీనమైనటువంటి గుళ్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కళ్యాణ మండపాలు గ్రామ గ్రామాన్ని కూడా అడుగుతా ఉన్నారు కాబట్టి టీటీడీ వారు తలుసుకుంటే ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వారు తప్పకుండా ఒప్పుకొని మా తెలంగాణకు ఒక ప్రత్యేకమైనటువంటి మరి నమ్మకాన్ని కలిగిచ్చి మా మీద ఒక ప్రత్యేక దృష్టి సారిస్తారని ఆశిస్తూ మరి స్వామివారికి దర్శనం చాలా బాగా అయింది మళ్లీ వారు మమ్మల్ని త్వరలోనే రప్పించుకుంటారని ఆశిస్తూ